నేడు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బి.మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో హైదరాబాద్ గాంధీ భవన్లో మంత్రులతో కార్యక్రమాల కర్తల ముఖాముఖి కార్యక్రమాన్ని ప్రారంభించి నేడు ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర రాజనరసింహ అందుబాటులో ఉండి కార్యకర్తల వినతులు స్వీకరించి పరిశీలించి అధికారులకు పంపారు. నేడు గాంధీ భవన్లో కార్యకర్తలు సుసందడిగా మారింది.
తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ గాంధీ భవన్లో మనమున్నాం. ఈరోజు ఇక్కడ పార్టీని ప్రభుత్వానికి మధ్యలో వారధిగా టీపీసీసీ పనిచేయాలనే ఉద్దేశంగా నూతన అధ్యక్షులు బి.మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ దామోదర రాజనరసింహ గారు ఈరోజు ఇక్కడ ప్రజల నుండి వివిధ రకాల ఫిర్యాదులు తీసుకోవడానికి ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే మనం చూస్తున్నాం, వందలాది మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వినతులు ఇవ్వడం మనం చూస్తున్నాం. ఈ తీసుకున్న వినతులు కూడా ఆన్లైన్ ప్రక్రియ చేసి ఖచ్చితంగా ఆ యొక్క శాఖ అధికారులకు పంపే విధంగా చర్యలు తీసుకున్నారని తెలిసింది. మొత్తం మీద ఇక్కడ గాంధీ భవన్లో నేడు ఒక పండగ వాతావరణం లాగా కనిపిస్తుంది. కెమెరామెన్ సతీష్తో metro Udayam deputy chief Satyanarayana. Thank you.